హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలా లేదా ఇలాగే కంటిన్యూ చేయాలా, మీ పర్సన్ కోసం వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా వెయిట్ చేయాలా అనే దాన్ని బట్టి అనే దాని గురించి చేద్దామండి. ఈరోజు మీ పర్సన్ వస్తారా మీకోసం, మీరు ఇంకా వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా అనేది చూద్దాం. ఈ రీడింగ్ వచ్చేసి మ్యారీడ్ వాళ్ళకి, అన్మ్యారీడ్ వాళ్ళకి, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళకి, ఫీమేల్ మేల్ అందరికీ వర్తిస్తుందండి. ఓకేనా? అందరూ చూడొచ్చు. నో కాంటాక్ట్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న, బ్లాక్లో ఉన్న, మీ పర్సన్ బ్లాక్ చేసిన, సో సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా మాట్లాడకుండా, సో అందరికైతే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. ఓకేనా? చాలామంది చాలా సమస్యలతో అనేది బాధపడుతూ ఉంటారండి. ఒకవేళ మీరు అలాంటి సమస్యలకి ఏదైనా బాధపడుతూ పరిష్కారం దొరకకుండా ఉంటే కనుక మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. సో గురువు గారు అయితే చాలా చక్కటి పరిష్కారం అనేది చెప్తారండి సమస్యలకు. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక గురువు గారిని సంప్రదించండి, మంచి పరిష్కారాలు అనేది గురువు గారు చెప్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్త మధ్య గొడవలు, ఆస్తి తగాదలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువు గారు చక్కటి పరిష్కారాలు అనేది చెప్తారండి. నమ్మకంతో గురువు గారికి ఆ కాల్ అనేది చేయండి. సో చక్కటి పరిష్కారాలు అనేది చెప్తారు. మీరు డయల్ చేయాల్సిన నెంబర్ 9908224144. ఓకే అండి, మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి కరెంట్ ఫీలింగ్ చూద్దామండి. వారి కరెంట్ ఫీలింగ్ చూసి వాళ్ళు వస్తారా మీ రిలేషన్లోకి లేదా అనేది చూద్దాం. ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్ అంటున్నారు, our love is stronger than the distance between us. మీరు ఎంత దూరంగా ఉన్నా, ఇది నో కాంటాక్ట్ వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి. అంటే నో కాంటాక్ట్ ఉన్నా, బ్లాక్లో వేసినా, సరిగా మాట్లాడకపోయినా సరే, ఇది ఏంటంటే మీ పర్సన్ అంటున్నారు, అంటే కొన్ని డేస్ నుంచి, కొన్ని మంత్స్ నుంచి, కొన్ని వీక్స్ నుంచి దూరంగా ఉంటున్న వాళ్ళకి మీ పర్సన్ ఏమంటారంటే, మనం దూరంగా ఉన్నప్పటికీ కూడా మన బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అంటున్నారండి. ఈ డిస్టెన్స్ అనేది మనల్ని దూరం చెయ్యలేదు అంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ అయితే పాజిటివ్గా ఉన్నారండి. Without you I am not fine, I need you. మీ పర్సన్కి మీరు కావాలండి, వాళ్ళ మనసులో అయితే మీరు కావాలి, మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. ఓకేనా? సో వాళ్ళకి మీరు కావాలండి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు మీ దగ్గర లేరు కాబట్టి వాళ్ళకి ఏంటంటే బాగోలేరండి. అంటే వాళ్ళకి మనసు బాగోపోవడం కానీ, ఏదో కోల్పోయిన బాధ కానీ మీ పర్సన్ కనిపిస్తుందండి. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్కి మీరు కావాలి అనిపిస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని దూరం చేసుకున్నారు కదా. సో మీరు దూరంగా ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారు, దానివల్ల వాళ్ళు మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. You are losing me because of your behaviour. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ని మీరు కానీ మీరు మీ పర్సన్ని కానీ ఇక్కడ ఒక బిహేవియర్ గురించి, అంటే వాళ్ళు చేసిన పని గురించి మీ పర్సన్ మిమ్మల్ని కానీ మీరు మీ పర్సన్ని కానీ అన్నారండి, వాళ్ళ బిహేవియర్ నచ్చట్లేదు అని. ఇక్కడ ఎవరు ఎవరితో అయినా అని ఉండొచ్చు, మీ పర్సన్ని మీరు అని ఉండొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని అని ఉండొచ్చు, అపార్థం అయితే చేసుకొని ఉండొచ్చు అండి. ఇక్కడ I am addict to you, can't stop and love missing and loving you. అంటే మీ పర్సన్ ఏమంటున్నారంటే నేను నీకు చాలా ఎడిక్ట్ అయిపోయాను, అంటే వ్యసనం, చాలా అలవాటు అయిపోయారండి మీరు వాళ్ళకి. నేను నీకు చాలా అలవాటు అయిపోయాను. సో నేనైతే నేను ఆలోచించడం కానీ ప్రేమించడం కానీ నేనైతే మర్చిపోలేకపోతున్నాను. నేనైతే నీ గురించి ఆలోచించడం కానీ ప్రేమించడం కానీ నేను ఆపలేకపోతున్నాను. అంటే మీ ఆలోచనలు అనేది వాళ్ళు ఆపలేకపోతున్నారు. So you are only mine, be in your limits. ఇక్కడ మీ పర్సన్ అంటున్నారు అంటే నువ్వు నా దానివి, నువ్వు నా వాడివి అంటున్నారు. అంటే మీరు ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారు కాబట్టి, అంటే వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉంటాయి ఏమోనని, నువ్వు నా దానివి నా వాడివి, నీ లిమిట్స్లో నువ్వుండు, నువ్వు ఎవరితో కూడా ఎలాంటి రిలేషన్ పెట్టుకోవద్దు ఈ సపరేషన్లో. అంటే ఈ సపరేషన్లో కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలని చూస్తుంటే కనుక అవసరం లేదు, నువ్వు నా దానివి నా వాడివి అని మీ పర్సన్ అయితే అంటున్నారు. అంటే వాళ్ళకి చాలా పొసెసివ్ ఉందండి. కొంతమంది మీతో కూడా చెప్పుండొచ్చు. Give me one last chance, I want to sort it out. ఇక్కడ మీ పర్సన్ అంటున్నారు ఒక ఛాన్స్ అడుగుతున్నారండి మిమ్మల్ని, ఒక లాస్ట్ ఛాన్స్ ఒకటి అడుగుతున్నారు మిమ్మల్ని, ఓకేనా. Life is too short to wait, dying to meet you. ఇక్కడ మీ పర్సన్ అంటున్నారు మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారండి వాళ్ళు, వాళ్ళకి మిమ్మల్ని కలవాలని ఉంది. ఇది మీ ఎనర్జీ అయి ఉండొచ్చు, వాళ్ళ ఎనర్జీ అయి ఉండొచ్చు, బోత్ ఆఫ్ ఎనర్జీ అయి కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఒకరి గురించి ఒకరు ఏడవటం, బాధపడడం, కలవాలనుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఒక్క లాస్ట్ ఛాన్స్ అడుగుతున్నారండి వాళ్ళు మిమ్మల్ని. ఎందుకంటే మీరు ఎన్నో ఛాన్సులు ఇచ్చారు, అయినా కూడా వాళ్ళు పదే పదే అదే చేసేసారు. ఇంకా ఏంటంటే మళ్ళీ ఇంకో ఛాన్స్ అనేది వాళ్ళు మిమ్మల్ని అడుగుతున్నారండి. సో ఎంతవరకు మీరు ఛాన్స్ ఇస్తారనేది మీ ఇష్టం. I am in love with you, will you be my be. ఇక్కడ ఏమంటున్నారంటే మీ పర్సన్ మీ ఇద్దరు ఒకటేనండి, మీతో ప్రేమలో ఉన్నాను అని అంటున్నారు మీ person. You have to choose one, decide carefully. మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకో అంటున్నారు. అంటే ఆవేశంలో విడిపోదాం, ఆవేశంలో మాటలు అంటుంటారు కదా, సో అలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించి నువ్వు డెసిషన్ అనేది తీసుకో అంటున్నారండి మీ పర్సన్. అంటే కోపంలో ఆవేశంలో తీసుకోకుండా ఆలోచించి తీసుకోమంటున్నారు. You are judging me and making your own opinions. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ని మీరు జడ్జ్ చేశారండి. నువ్వు ఇది, నీ క్యారెక్టర్ ఇది, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు ఇలాంటి దానివి అనేసి ఏదో జడ్జ్ అనేది చేశారండి. దాని గురించి మీ పర్సన్ అంటున్నారండి.
నీ సొంత ఏంటంటే నీ సొంత మాటలు, నీ సొంత ఆలోచనలో నువ్వు అంటే ఆలోచించుకొని మాట్లాడమని అర్థం అండి. వాళ్ళ గురించి ఏదైనా మీరు మిస్టేక్గా మాట్లాడంటే ఆలోచించుకొని మాట్లాడమంటున్నారు. వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసినా ఇక్కడ ఒప్పుకోనట్టుగా ఉన్నారు. అంటే మిస్టేక్ ఉన్నా లేకున్నా వాళ్ళ తప్పునైతే వాళ్ళు ఇక్కడ ఒప్పుకోరండి, చేసినా చేయకున్నా కూడా. Quit playing mind games with me. ఇక్కడ మీ పర్సన్ మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు, కానీ ఇక్కడ మీరు మైండ్ గేమ్స్ ఆడుతున్నారని వాళ్ళు అంటున్నారండి. ఇక్కడ మైండ్ గేమ్స్ అనేది మీ పర్సన్ ఆడుతూ ఉండొచ్చు, కానీ ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే మీరు మైండ్ గేమ్స్ ఆడుతున్నారంట. I never, ఇక్కడ ఏమంటున్నారంటే ఇలాంటి ఒక ఎండింగ్ అనేది రావడం నాకు ఇష్టం లేదు అంటున్నారండి. అంటే మీ రిలేషన్ ఎండ్ అయిపోవడం మీ పర్సన్కి ఇష్టం లేదు. టర్నింగ్ పాయింట్ ఏంటంటే రిలేషన్ అనేది ఎండ్ అవ్వడం మీ పర్సన్కి ఇష్టం లేదు. ఇక్కడ ఏంటంటే థర్డ్ పర్సన్ విషయంలో కూడా ఇక్కడ గొడవలు అయితే జరిగి ఉండొచ్చు అండి. అంటే మధ్యలో వచ్చిన ఆప్షన్ గురించి, థర్డ్ పార్టీ గురించి ఇక్కడ ఏటో సమస్యలు అనేవి కొన్ని అయితే గొడవలు అయితే జరిగినాయండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. So I loved you so much, why did you break my heart. ఇక్కడ హార్ట్ని బ్రేక్ చేసావు అంటున్నారు మీ పర్సన్. సో మీ పర్సన్ కూడా వాళ్ళ మాటలతో వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని బ్రేక్ చేసి ఉండొచ్చు. సో వాళ్ళు హర్ట్ అయ్యారు మీరు ఏదైనా మాటలు అనుంటే కనుక మీ పర్సన్ని. Your presence makes my day comes closer, come closer. ఇక్కడ మీ ప్రెజెన్స్ అనేది వాళ్ళకి మీరు దగ్గర ఉన్నా లేకపోయినా మీ ప్రెజెన్స్ అనేది వాళ్ళకి కనిపిస్తుందండి ఇక్కడ. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఆల్వేస్ వెయిట్ చేస్తాను నీకోసం, మన ఎండ్ లైఫ్ వరకు నీకోసం వెయిట్ చేస్తాను అంటున్నారు. మీ పర్సన్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. అంటే సిచ్యువేషన్స్ కోసం కొంతమంది ఆగుండొచ్చు. ఏంటి నేను అంత బతిమలాడుతున్నాను కదా, సో అంత అడుగుతున్నాను కదా, ఈ పర్సన్ వెయిట్ చేయడం ఏంటి అని. అంటే కొంతమందిని మీరు అవాయిడ్ చేసినా మీ మధ్య మాట్లాడుకోలేనంత దూరం ఉన్నప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే నేను నా లైఫ్ అంతా కూడా నీకోసం వెయిట్ చేస్తా అంటున్నారు. ఇంకోటి ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మీ దగ్గరికి రాకపోతే కనుక సిచ్యువేషన్స్ని సాల్వ్ చేసుకొని మీ దగ్గరకు వస్తారండి వీళ్ళు, ఓకేనా? ఎందుకంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ మనసులో మీరు ఉన్నారు. So there is something that connect us all the time. ఇక్కడ ఏంటంటే సంథింగ్ ఒకటి మిమ్మల్ని కనెక్ట్ చేస్తుందండి. అదేంటంటే సోల్మేట్ కనెక్షన్. ఎంత వద్దనుకున్నా సరే ఈ పర్సన్ మీకు గుర్తొస్తున్నారు. ఎందుకు గుర్తొస్తున్నారు అంటే ఇది సోల్మేట్ కనెక్షన్ అండి. సెల్ఫిష్ అంటున్నారు. అంటే మీ పర్సన్ ఏంటంటే చాలా సెల్ఫిష్, అలాననే కాదు మిమ్మల్ని చాలా ఎక్కువగా మీరు తనకే కావాలి అని కూడా అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే let's be together for ever. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అడిగితే కనుక మీరు మ్యారేజ్ మెటీరియల్ లాగే చూస్తున్నారండి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కానీ లేకపోతే ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా వైఫ్ హస్బెండ్ లాగే మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. Can't trust you anymore, you are a liar. ఒకవేళ మీరు అబద్ధాలు చెప్తే కనుక నువ్వు అబద్ధాలు చెప్తావు అన్నీ అని మీ పర్సన్ మీరు అనొచ్చు, మీ పర్సన్ మిమ్మల్ని అనొచ్చండి. ఇక్కడ నువ్వు చెప్పే అన్ని అబద్ధాలు అని. మీ మధ్య వచ్చిన గొడవలల్లో నమ్మకాలు లేకపోవడం, అబద్ధాలు చెప్పడం, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్. సో ఇలా అయితే కొన్ని అబద్ధాలు అనేవి వచ్చాయండి. సో మీ పర్సన్కి డే అనేది మీ స్మైల్తోనే స్టార్ట్ అవుతుంది, ఓకేనా?
సో ఇంకా మీ పర్సన్ ఏమనుకుంటున్నారో మనం tarot కార్డ్స్తో చూద్దామండి. ఇవైతే లవ్ మెసేజెస్ ఇలా ఉన్నాయి. సో మనం tarot కార్డ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది మా వ్యూవర్స్ గురించి? మా వ్యూవర్స్ మూవ్ ఆన్ అయిపోవాలా లేదా వెయిట్ చేయాలా వాళ్ళ పర్సన్ కోసం? మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ కోసం మూవ్ ఆన్ అయిపోవాలా, వెయిట్ చేయాలా? మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? ఇక్కడ మీరు మూవ్ ఆన్ అవుదాం అనుకుంటుంటే అక్కడ మీ పర్సన్ వచ్చేలాగా ఉన్నారండి. ఏంటంటే మీ పర్సన్ ఆగుతున్నారండి, డెఫినెట్లీగా కొన్ని విషయాలు బట్టి ఆగుతున్నారు, లేట్ చేస్తున్నారు. మరి మీరు వస్తున్నారని చెప్తున్నారు, రావట్లేదు, మరి ఏంటి సిస్టర్ ఇది అంటారు. సో ఎందుకంటే వాళ్ళు వస్తారు, వాళ్ళు రావాలనుకుంటున్నారు. బట్ ఎందుకు అంటే ఇక్కడ కొన్ని ఆపుతున్నాయి వాళ్ళని. థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, సొసైటీ అయి ఉండొచ్చు, వాళ్ళకున్న భయాలు అయి ఉండొచ్చు, వాళ్ళకున్న అడ్డంకులు అయి ఉండొచ్చు, వాళ్ళకున్న సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, ఎనీ సిచ్యువేషన్స్ అన్న అయి ఉండొచ్చు, వాళ్ళ బుద్ధి అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. కొన్ని సిచ్యువేషన్స్ అవి ఏవైనా వాళ్ళ గిల్టీనెస్ అయినా ఏదైనా సరే మీ పర్సన్కి రావాలని అయితే ఉంది, ఏదో కొంత ఆపుతుందండి. బట్ మీ దగ్గరికి రావాలని వాళ్ళకి 80% 70% అయితే ఉంది. ఒక 30% అనేది ఆపుతుంది. బట్ ఆ 30% అనేది 80% 70% ఎప్పుడు డామినేట్ అనేది చేయలేదు. డెఫినెట్లీగా 80% గెలుస్తుంది 20% మీద. కాబట్టి మీ పర్సన్ ఏంటంటే కొంతకాలం ఆగినా కూడా డెఫినెట్లీ మీ దగ్గరకు అనేది వస్తారండి. ఇక్కడ డైవర్స్ కేసు వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ తీసుకున్న వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇంకా ఏంటంటే కోర్టు తగాదలు, ఆస్తి తగాదలు, గొడవలు, పోలీస్ కేసులు ఇవన్నీ ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. ఇక్కడ గొడవలు ఆడి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి గొడవలు పడి ఇవి వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ గొడవ ఆడారండి మీతో చాలా కోపంతో గొడవ ఆడారు వీళ్ళు. అంటే కాల్లో కానీ మెసేజ్లో కానీ డైరెక్ట్గా కానీ మీ మీద బాగా కోపడ్డారండి వీళ్ళు. ఒకవేళ కోపడ్డారనమాట, చాలా బాగా కోపడి ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మాటలని ఆవేశంగా మీ మీదకి వచ్చారు ఈ పర్సన్. కొంతమంది కొట్టి కూడా ఉండొచ్చండి మీ పర్సన్ మిమ్మల్ని, లేకపోతే కొట్టకపోతే తిట్టుండొచ్చు, లేదా బాగా కోపంగా ఏవేవో మాటలైతే అని ఉండొచ్చు. ఈ పర్సన్ అయితే చాలా కోపంగా మీ మీదకైతే వచ్చినట్టు కనిపిస్తుంది పాస్ట్లో. సో అలాగే యాక్షన్ కూడా ఉందండి ఈ పర్సన్లో, సమ్ యాక్షన్ కూడా ఉంది మీ దగ్గర. మీరు వాళ్ళకి స్పెషల్ అండి, ఓకేనా? అంటే ఎన్ని అనుకున్నా ఎన్ని చేసినా ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారు. మీతో సమ్ కన్వర్స్ అంటే మీ గురించి వీళ్ళు గమనిస్తున్నారండి, ఓకేనా? అంటే మీ లాస్ట్ సీన్లు కానీ, మీ వాట్సాప్ డీపీలు కానీ, లేకపోతే మీరు ఏం చేస్తున్నారని ఇతర యాప్లో చూడటం, మీ ఫొటోస్ చూడటం, వీళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని వెతుకుతున్నారు. మీ గురించి మీ మీద ఒక కన్ను అనేది వేశారండి. అంటే మీ గురించి కొంత అనేది సమాచారం అని సేకరిస్తున్నారు, పట్టించుకుంటున్నారు. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఈ టైంలో ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు గమనిస్తూ ఉన్నారు మిమ్మల్ని, ఓకేనా? ఎంత మాట్లాడుకోకపోయినా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీకు మీ పర్సన్కి ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్గా ఉండి సడన్గా రిలేషన్లోకి అనేది మారారు. ఒకే వర్క్ దగ్గర, ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరు అంటే ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఇక్కడ స్ట్రాంగ్గా ఉందండి. ఇక్కడ మీ పర్సన్కి మీతో ఎంజాయ్ చేయాలనుంది సరదాగా. సో మీ పర్సన్కి మీరు స్పెషలే అండి, ఎంతమంది ఉన్నా సరే మీ పర్సన్కి మీరు స్పెషలే. సో ఇక్కడ మీ పర్సను మీ ఇక్కడ రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు అండి, మీరు మీ పర్సన్ బంధువులు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు, ఒకే ఫ్యామిలీ అయి ఉండొచ్చు. సో రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఒకే ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అంటే మీ పర్సన్ బాస్ అయి ఉండొచ్చు మీ పైన, లేకపోతే ఒకే దగ్గర సేమ్ లెవెల్ వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు అండి. స్టడీ పరంగా ఒకే కాలేజీలో ఉండే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, ఒకే దగ్గర ఏదైనా సరే, colleagues, students, relatives, family. So ఈ పర్సన్కి మీకు కొంత కనెక్షన్ కూడా ఏదో ఉందండి, అంటే ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కానీ ఇట్లయితే కనిపిస్తూ ఉంది, పెళ్లి సంబంధాల వాళ్ళు కానీ ఇలా అయితే కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ అనేది ఉంది, టైం అనేది మారబోతుందండి, ఓకేనా? ఈ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ని ఎండ్ చేయాలనుకోవట్లేదు. సో ఇక్కడ చూస్తుంటే ఏంటంటే మీరు వెయిట్ చేయాలేమో అనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఈ పర్సన్ ఎండ్ చేయాలనుకోవట్లేదు మీ రిలేషన్ని. సో ఇకపై మీ ఇష్టం అండి, ఈ పర్సన్కి అయితే ఎండ్ చేయాలని లేదు, డెఫినెట్గా ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది. ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి డౌట్స్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ప్రేమ ఉందా లేదా, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా పర్సన్ వస్తారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా, ఇలాంటి క్వశ్చన్స్కి రీడింగ్ అనేది తీసుకోండి ఒకవేళ డౌట్ ఉంటే. ఎనీవే ఏంటంటే డౌట్ లేకపోతే నమ్మొచ్చు. ఏదన్నా అంటే నిజంగా మా పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారా అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకొని క్లియర్ చేసుకోండి డౌట్స్, ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎలోన్గా అయితే కనిపిస్తూ ఉన్నారు. సో ఇంకా వెయిటింగ్ అయితే అవ్వట్లేదండి వాళ్ళకి, మ్యాక్సిమం వచ్చేలాగే ఉన్నారు, ఓకేనా? సో మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ తప్పుని ఒప్పుకోవట్లేదండి, మ్యాక్సిమం తప్పుని అనేది ఇక్కడ ఒప్పుకోవట్లేదు. వాళ్ళ మిస్టేక్ ఉన్నా సరే ఇంకా వాళ్ళ తప్పు ఏంటో తెలుసుకోవట్లేదండి. మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకోవాలి, బట్ ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే తప్పుని ఇంకా తెలుసుకున్నట్లుగా లేరు, వాళ్ళ తప్పులు ఏంటో వాళ్ళు తెలుసుకున్నట్టుగా లేరు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుంటారండి, మీరు ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుంటారు, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి ఉండాలని మీరు కోరుకొని ఉంటారు మీ పర్సన్ని. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది, లేదా ఇవ్వాలని వాళ్ళ మనసులో అయితే ఉందండి. కాకపోతే ఎంతవరకు డేర్ చేస్తారనేది తెలియదు, కానీ మీతో అయితే మాట్లాడాలనుకుంటున్నారండి. కొంతమందికి కాల్ కానీ మెసేజ్ కానీ మీ పర్సన్ నుంచి వస్తుంది, ఓకేనా? లేదా మీరు చేస్తే కనుక కూడా వాళ్ళు బాగా మాట్లాడవచ్చు. కాకపోతే కొంత టైం అనేది పడుతుందండి. ఒకవేళ వాళ్ళు రెడీగా ఉంటే కనుక మీతో బాగానే మాట్లాడతారు. ఈ పర్సన్ అయితే మీతో మాట్లాడతారండి, ఓకేనా? సో ఒక రిస్క్ తీసుకొని మరి, అంటే ఈ సొసైటీ ఏమన్నా, థర్డ్ పర్సన్ ఏమైనా, ఈ సమాజం ఏమనుకున్నా సరే వాళ్ళు చేయాల్సింది చేస్తారు. వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకున్న డే ఏదైతే, అంటే ఇప్పుడు మీరు ఎంత ప్రయత్నించినా వల్ల కాకపోయినా సరే వాళ్ళు అనుకున్న టయానికి చేస్తారండి. ఎందుకంటే ఈ పర్సన్కి మనసులో మీ మీద మంచి స్థానం, మంచి ప్లేస్ ఉంది. అంటే మీరు చాలా మంచి వాళ్ళు, బాగా వాళ్ళని బాగా చూసుకుంటారు, చాలా కేరింగ్ ఉన్నవాళ్ళు, ప్రేమ ఉన్నవాళ్ళు. కాబట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళకి తగ్గ జోడి అండి మీరు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీరు చాలా వాళ్ళని ప్రేమగా చూసుకుంటారనమాట. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ ఏంటంటే స్టక్ అయిపోయి ఉన్నారండి. మీరు మీ పర్సన్కి క్వీన్ లాగా, కింగ్ లాగా కనిపిస్తారు. సో నైట్ నిద్రపోయే ముందు కూడా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే మీ నుంచి వెళ్ళిపోయారు, కానీ చాలా బాధతో వెళ్ళిపోయారు. Because కొంత స్ట్రెస్ వల్ల వెళ్ళారండి వీళ్ళు. అంటే ఫ్యామిలీ డామినేట్ చేయడం వల్ల, వాళ్ళని ఇబ్బంది చేయడం వల్ల, గొడవల వల్ల, థర్డ్ పార్టీ ఉంటే ఒకవేళ ఆ సిచ్యువేషన్స్ వల్ల, మీ మధ్య జరిగిన గొడవల వల్ల, అపార్థాల వల్ల ఈ పర్సన్ ఏంటంటే మీ మీద ఇష్టం ఉన్నా సరే మీకు దూరంగా ఉండవలసిన సిచ్యువేషన్స్ అనేవి వచ్చాయి. చాలామంది ఇన్వాల్వ్మెంట్ అనేది కనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే కెరీర్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు, మనీ పరంగా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మనీ పరంగా కూడా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఈ పర్సన్కి ఏంటంటే ఈగో యాటిట్యూడ్ అనేవి కూడా చాలా ఉందండి, ఎక్కువగానే ఉంది. ఈ పర్సన్ ఏంటంటే ఇంకా మంచి స్థాయిలో ఉన్న పర్సనే, ఒక మంచి జాబ్ చేసే పర్సనే, ఫీమేల్ అయినా మేల్ అయినా కూడా. సో మీ మధ్య బాగా కనెక్షన్ అనేది ఉందండి. ఇక్కడ మీరు మీ పర్సన్కి డెఫినెట్లీ కొంతమంది మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు కొంతమంది. సో మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, చాలా సాడ్గా ఉన్నారు, తిరిగి మీ దగ్గరికి రావాలనుకున్నారు. సో మనకి కావాల్సిన ఆన్సర్ వచ్చేసిందండి. ఇక్కడ ఎండ్ కార్డ్ రాలేదు, డెత్ కార్డ్ రాలేదు, 10 ఆఫ్ స్వర్డ్స్ రాలేదు. అంటే ఇక్కడ 6 ఆఫ్ కప్స్ వచ్చింది, the wheel of fortune వచ్చింది, ఓకేనా? మీకు ఏ డౌట్ ఉన్నా సరే, ఒకవేళ డౌట్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, లేకుంటే క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ వస్తారండి. నేను క్వశ్చన్ వేసాను కదా, మూవ్ ఆన్ అవ్వాలా వెయిట్ చేయాలా అంటే డెఫినెట్లీగా వెయిట్ చేయాలి, ఓకేనా? మీ పర్సన్ కావాలనుకుంటే వెయిట్ చేయాలి. డౌట్ ఉంటే రీడింగ్ తీసుకోండి, తెలిసిపోతుంది. ఇక్కడ ఏంటంటే మూవ్ ఆన్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంత లేట్ అయినా సరే మీ పర్సన్ మీకోసం వస్తారు, డెఫినెట్లీగా వస్తారు, ఓకేనా? కామెంట్లో 444 అని కామెంట్ చేయండి, ఆ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి, యూనివర్స్ని ఫస్ట్ నమ్మండి, మేనిఫెస్ట్ చేసుకోండి. మీ పర్సన్ మీ దగ్గరకు వస్తున్నట్టుగా మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. 444 అని కామెంట్లో పెట్టండి. అండ్ ఇంకోటి క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? ఆ లైక్ చేస్తే ఆ ఎనర్జీస్ అనేది మీకు వస్తాయి. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళంటే షేర్ చేయండి, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే thank you so much.